ఓం శుభంకర్యే నమః. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ మాసములో కర్కాటక రాశి వారికి కొంత గ్రహ మార్పిడి ఉంటుంది. రవిగ్రహము 12వ ఇంట, బుధుడు 11వ ఇంట కొంత మార్పుని సూచిస్తున్నారు. తత్ప్రభావం చేత మధ్యవర్తిత్వం పనులని మీరు మానేయటం మంచిది. బాగా గుర్తుపెట్టుకోండి. కర్కాటక రాశి జాతకులు మధ్యవర్తిత్వాన్ని ఏ పనికైనా వహిస్తే మీకు అప్రతిష్ట పాలవుతారు. అది రాజకీయ నాయకులైనా సరే, లేకపోతే స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే కర్కాటక రాశి జాతకులు ఈ యొక్క ఫిబ్రవరి మార్చి 2 నెలలు కూడా మధ్యవర్తిత్వాలని వహించకండి. కుటుంబ సభ్యులతో సఖ్యత పెరుగుతుంది. దూర ప్రదేశాల నుంచి మీకోసమై, మీతో గడపటం కోసమై, మీతో మాట్లాడటము, ఒక ప్రేమ వాత్సల్యం అన్నిటినీ మనము తప్పుగా అనుకోకూడదు. ప్రేమ వాత్సల్యం మన అనేటువంటి ఒక బంధము కోసమై కొంతమంది మిత్రులు కానీ, స్నేహితులు కానీ, కుటుంబ వ్యక్తులు కానీ రావటం మనం చూడవచ్చు. వారు ఏ ఆపేక్ష, ఏ స్వార్థము లేకుండానే వారు వస్తున్నారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచనలలో కూడా కొన్ని మార్పులు మనం చూడవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు అంటే ఎవరైతే కనుక వ్యాపారవేత్తలు ఉన్నారో వారు కొంత ప్రభుత్వానికి కూడా ఆన్సర్ చెప్పాల్సినటువంటి సమయం వస్తుంది. ట్యాక్స్ కట్టలేదనో, లేకపోతే ఏదో వచ్చినటువంటి ఆదాయానికి తగ్గట్టుగా వ్యవహారము లేదనో, ఎక్కడో ఒక చిన్నపాటి తప్పిదము కొంత ప్రభుత్వానికి మీరు ఆన్సర్ చెప్పే విధంగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ ఆలోచన కొంత మెరుగుపరుచుకోండి. సక్రమమైనటువంటి ఆలోచనలన్నీ చేయండి. భార్యాభర్తల మధ్య సయోధ్య కూడా బాగానే ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు ఉద్యోగ విషయంలో కొంత చికాకు పడినప్పటికీ మీరు ఊహించినటువంటి ఏది కూడా చెడైతే జరగదు, మంచే ఉంటుంది. స్థిరమైనటువంటి ఆస్తిని కొనుగోలు విషయంలో కొంత మీరు ఆలోచనలు కూడా చేస్తారు. అక్కడ భూమి, ఇల్లు ఇత్యాది వాటిని కొనుటకై మీరు తాపత్రయాన్ని కూడా పడటం మనం చూడవచ్చు.
ఇష్టదైవ దర్శనము పదే పదే జరుగుతుంది కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో. శుభకార్యాలకి బాధ్యతలు వహిస్తారు. మీరే ముందుండి ఒక వివాహాన్ని కూడా జరుపుతారు అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈశ్వరుని యొక్క అనుగ్రహము మీ యొక్క ప్రయాణ విషయంలో పరిపూర్ణంగా ఉండడం మీరే దర్శిస్తారు. ఎందుకంటే ఒక ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడటం కూడా మనము ఈ కర్కాటక రాశి వారి జాతకంలో మనం చూడవచ్చు. మొత్తం మీద కర్కాటక రాశిలో ఉన్నటువంటి జాతకులు ఫిబ్రవరి మాసంలో కొంత ఆనందదాయకంగా ఉన్నప్పటికీ కొన్ని నెగిటివ్స్ని కూడా సంపాదించుకోవాల్సి వస్తుంది. డబ్బు పెట్టుబడి విషయంలో కానీ, ఏదైనా కొనేటప్పుడు కానీ, ఏదైనా మన కోసం తీసుకునేటప్పుడు కానీ చాలా ఆలోచించి తీసుకోండి. తొందరపడద్దు. కంగారు పడిపోయి ఇది ఇప్పుడు దొరకదేమో, లేకపోతే ముందు ముందు రోజుల్లో ఇంకా దీనికి విలువ పెరుగుతుందేమో అని మీ అంతటి మీరే ఆలోచించేసుకుని ఎవరెవరో చెప్పిన దానికి మీరు లొంగిపోయి తొందరపాటుతో ధనాన్ని వృధా చేయకండి. ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి. కంగారేం లేదు. భూ విషయాలు కానీ ఆభరణ విషయాలు కానీ మీకు కలిసి వచ్చేటట్టే ఉంటాయి తప్ప మీకు ప్రమాదాన్ని అయితే తెచ్చిపెట్టం. అలాగే కొంత శారీరకపరమైనటువంటి శ్రమ కూడా పెరుగుతుంది. మానసికంగా కూడా కొంత ఉత్సాహంగా ఉన్నప్పటికీ ఏదో తెలియనటువంటి ఒక చిన్నపాటి బాధ మిమ్మల్ని చాలా కుంచివేస్తూ ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉంటే కనుక తప్పనిసరిగా ప్రతి విషయంలో కూడా విజయాన్ని పొందుతారు. తొందరపాటుతో ఎదుట వాళ్ళు మాట్లాడేది ఏమిటి అనేది మీరు వినకుండా మీకు మీరే మాట్లాడేసుకుని ప్రమాదాన్ని తెచ్చుకోవద్దు. ఈ యొక్క సంగీతము అలాగే ఈ యొక్క పురాతనమైనటువంటి కొన్ని విషయాల ఎందు కానీ, సనాతన ధర్మమైనటువంటి విషయాల ఎందు కానీ కర్కాటక రాశి జాతకులకి మక్కువ ఎక్కువగా ఉంటుంది. నిత్యము ఇంట్లో విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ ఉండండి. లేకపోతే అదేదైనా విష్ణు సహస్రనామ స్తోత్రము యూట్యూబ్ ద్వారా మీకు దొరికినా కూడా మీరు పెట్టుకుని వింటూ ఉండటం ద్వారా ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని పొందగలుగుతారు. ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు ఆ యొక్క పరికరాలతో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. మీడియా రంగంలో ఉన్నటువంటి వారు కూడా మంచి కీర్తి ప్రతిష్టలను సంపాదించేటువంటి శుభ సమయముగా ఈ ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి వారికి ఉంది. మాఘ పౌర్ణమి తరువాత ఎంతో ధైర్యముగా ఒక పెద్ద నిర్ణయాన్నే మీరు తీసుకుంటారు. అది రానున్న తరాలకి విజయాన్ని అందిస్తుంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గో సంరక్షణ, గోసేవా బాధ్యత మీకు ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. అలాగే నిత్యము కూడా ఇంట్లో నేతితో దీపారాధన చేయండి. పౌర్ణమి మొదలుకొని అమావాస్య వరకు ఈ 15 రోజులు కూడా తప్పనిసరిగా కర్కాటక రాశి వారు ఆవు నేతితో దీపారాధన చేయండి. తూర్పాండి, దక్షిణాండి, ఉత్తరమాండి, పశ్చిమాండి కాదు, పరమాత్ముడి దగ్గర దీపారాధన చేయండి. దానికి నైవేద్యం పెట్టాలా, దానికి పూలు పెట్టాలా, మంచిగా దీపారాధన చేయండి, అంతే. ఎక్కువ దాన్ని మీరు క్వశ్చన్లు వేసుకుని ఇబ్బంది పడద్దు. ఆవు నేతితో మంచిగా దీపారాధనని చేసి విష్ణు సహస్రనామాన్ని చదవండి. చదవటం రాకపోతే వినండి. తద్వారా ఈ పౌర్ణమి తర్వాత విద్యార్థులు మీరందరూ కూడా కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎంతో ఆహ్లాదంగా ఉంటారు. అప్రాప్త లక్ష్మి ప్రాప్తి చెందుతుంది. 2025 ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి వారికి కొంత విశేషమైనటువంటి అనుగ్రహాలను కూడా ఇచ్చేటువంటి మాసంగా మనం అనుకోవచ్చు. ఈ మాసంలో కర్కాటక రాశి జాతకులు ధన విషయంలో చాలా పట్టుగా ఉంటారు. మీకు ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాం, ఈ మాసంలో లేకపోతే ఈ సంవత్సరంలోనో ఎప్పుడైనా కలిసి రావచ్చండి, ఒక అదృష్టమైనటువంటి వరం ఉంటుంది, పూర్వాస్తులు కొన్ని కలిసి వస్తాయి మీకు అని. కలిసి వచ్చినాయి, వాటిని అనుభవించండి, సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. సుఖ సంతోష ఆరోగ్య ఆనందాలన్నీ కూడా ఒక అమ్మవారే ఇవ్వగలుగుతారు. అటువంటి రాజశ్యామల యజ్ఞంలో తప్పనిసరిగా కర్కాటక రాశి జాతకులు పాల్గొనండి. శ్రీ శుభంకరీ సేవా సమితి జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా ఈ యొక్క రాజశ్యామల మహాయజ్ఞాన్ని చేస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి హోమము, అభిషేకాది కార్యక్రమాలు, జపము ఉంటాయి. ఈ కార్యక్రమంలో మీరు గోత్రనామాలతో పాల్గొని ధన్యులు కండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.